ఓం శ్రీమాత్రే నమః. గృహప్రవేశము ఎలా చేయాలో తెలుసుకుందాం. ద్వారాలు లేకుండా, పైకప్పు లేకుండా, వాస్తు శాంతి వాస్తు హోమం లేకుండా, ఎనిమిది దిక్కులలో బలి లేకుండా, బంధువులకు భోజనాలు పెట్టకుండా గృహప్రవేశం చేయరాదు. satuanarayana vratham రోజైనా భోజనాలు పెట్టాలి. శాంతి కమలాకరం, ధర్మసింధు, బృహద్వాస్తుమాల, నిర్ణయ సింధు, కాలామృతం మొదలైన గ్రంథాలలో గృహప్రవేశంనకు ముందు వాస్తుశాంతులు చేయకుండా యజమాని గృహప్రవేశం చేయరాదని గ్రంథాలు చెప్తున్నాయి. ఎందుకంటే ఇల్లు నిర్మాణం చేసేటప్పుడు క్రిమి కీటకాల హింస, చెట్లు నరికిన దోషం, అంతర్గత శల్య దోషాలు, ఆయాది దోషము, ముహూర్త దోషము, కాకి ప్రవేశ దోషము, భూత ప్రేత పిశాచ ప్రవేశము పోవాలంటే వాస్తు దోషాలకు తగిన శాంతి హోమాలు చేసి తర్వాత శుభముహూర్తంలో గృహప్రవేశం చేయాలి. ఇది శాస్త్రము. శుభముహూర్త సమయంలో ముందుగా గోవు దంపతులు గృహంలో కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళాలి. సాంప్రదాయ వస్త్రాలు ధరించకుండా ఆడవారు కాలికి పసుపు రాయకుండా గృహప్రవేశం చేసేస్తున్నారు. ఆగ్నేయంలో వంటగదిలో పొంగించవలసిన పాలు నట్టింట్లో పొంగించడం చేస్తున్నారు. సింహద్వారానికి పసుపు రాసి బొట్టు పెట్టకుండా, మామిడి ఆకులు కట్టకుండా ప్రవేశం చేస్తున్నారు. కొంతమంది పుణ్యాహవచనం, ఏకాశీతి పదవాస్తు మండపారాధన చేయకుండా పూజ ముగిస్తున్నారు. గృహ ప్రధాన ద్వారం తలుపులు ముహూర్త సమయానికి తెరిచి ప్రవేశం చేయాలి. అంతవరకు మూసి ఉంచాలి. ప్రవేశం ముందు దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉండటానికి రాత్రి గృహప్రవేశం అయితే ఉదయం నూతన గృహంలో వాస్తుశాంతి చేయవలెను. వాస్తుశాంతి రాత్రి సాయంత్రం చేయరాదు. గృహప్రవేశం రాత్రిపూట పగటిపూట చేయవచ్చు. ఎక్కువగా పగలు చేయకపోవటానికి కారణం మంచి శకునం కాజాలదని, రాత్రి ఎవ్వరూ తిరగరని ఎక్కువగా రాత్రి గృహప్రవేశం చేస్తున్నారు. మూడు రోజులు తప్పకుండా ఉదయం సాయంత్రం నూతన గృహంలో దీపారాధన చేయవలెను. ఒకవేళ మైల సోకిన ఐదు రోజులు ఆపివేసి మరలా చేయవలెను. పాలు పొంగించడానికి తోడపుట్టిన చెల్లెలు లేదా అక్క చేత మాత్రమే పాలు పొంగించవలెను. వారు లేకపోతే పెళ్ళైన కూతురు చేత పాలు పొంగించవలెను. వారు లేకపోతే సోదరి వరుస ఎవరైనా పాలు పొంగించాలి. పాలు పొంగించిన వారికి పసుపు కుంకుమతో వస్త్రాలు పెట్టవలెను. వాస్తుశాంతి పూజా విధానం, గణపతి పూజ, పుణ్యాహవచనం, పంచగవ్య సంస్కారం, ఏకాశితి పదమండల వాస్తు పూజ, నవగ్రహ మండపారాధన, లక్ష్మీ గణపతి, రుద్ర నవగ్రహ వాస్తు హోమాలు, వాస్తు పర్యగ్నికరణ, బ్రాహ్మణులకు నవగ్రహ దానాలు మొదలైన పూజలు చేయవలెను. ఇది గృహప్రవేశం చేసే పద్ధతి.